హలో అండి, welcome to my channel మీతో అలా. మార్నింగే ఫైవ్ థర్టీకి అలా లేచానండి. లేస్తూ చూస్తే బయట అసలు వర్షం పడుతోందండి. ఎంత గట్టిగా పడుతోందో అసలు. త్రీ డేస్ నుంచి నాన్ స్టాప్గా ఇలా వర్షం పడుతూనే ఉందండి. అసలు మార్నింగే అయితే ఇలా ఉరుములు మెరుపులతో ఫుల్ వర్షం పడుతుందన్నమాట. ఈ వర్షం దెబ్బకి నా మొక్కలన్నీ అయితే ఫుల్గా తడిచిపోయాయండి. అసలు ఇలా కుండీలు మొత్తం వాటర్ వచ్చేసాయి అన్నమాట. ఇక వీటన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. ఇంత పెద్ద వర్షం పడుతుందని నేనైతే అస్సలు అనుకోలేదండి. నైట్ మొత్తం పడినట్టుంది. ఫుల్గా ఈ మొక్కలు మొత్తం కుండీలు నిండిపోయేంత వాటర్ అయితే ఉన్నాయి. ఫుల్ చలిగా అయితే ఉందండి. ఇక ఈ వర్షానికైతే మా కన్నయ్య కూడా ఫుల్గా తడిచిపోయి ఉన్నాడు. ఇక మార్నింగ్ వన్ అవర్ అలా అయిన తర్వాత వర్షం అయితే తగ్గిపోయిందండి. ఈ వర్షంలో మొక్కలైతే చాలా అందంగా కనిపిస్తాయి. ఇక వీటిల్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసి వీటన్నింటినీ చక్కగా క్లీన్ చేసుకున్నానండి. ఈ ఎల్లో కలర్ ఫ్లవర్ అయితే ఎంత బాగుందో అండి, చాలా అందంగా కనిపిస్తుంది. నాకైతే రోజా మొక్కలంటే చాలా ఇష్టం అండి. నా దగ్గర ఎక్కువ రోజా మొక్కలే ఉంటాయి. కానీ అవి నర్సరీలో ఉన్నంత హెల్తీగా మన దగ్గరకు వచ్చాక అస్సలు ఉండవండి. ఫ్లవరింగ్ అయితే చాలా తగ్గిపోతూ ఉంటుంది. ఇక పారిజాతం కూడా చాలా తక్కువగానే కాస్తూ ఉన్నాయండి. I think season అయితే అయిపోయిందని అనుకుంటాను. సో అవి కూడా కొద్దిగా పూలు అయితే కాస్తూ ఉన్నాయి. ఈ సీజన్లో మొక్కలు అయితే చాలా హెల్తీగా అయితే పెరుగుతూ ఉంటాయండి. ఇక్కడ అయితే ఒక రోజా చెట్టు వేసాను అనమాట. అదైతే ఎంత బాగా ఉందో అండి. మనం కుండీల్లో పెంచడానికన్నా ఇలా నేలలో మొక్కలు వేసుకుంటే అవి చాలా హెల్తీగా ఉంటాయండి. ఈ పువ్వు సైజ్ చూసారా ఎంత పెద్దగా వచ్చిందో అండి, చాలా హెల్తీగా ఉంది. కలర్ కూడా చాలా ఇష్టం అండి నాకు. రెడ్ రోజ్ చాలా బాగుంటుంది కదా చూడటానికి కూడా. ప్రతిరోజు ఉదయాన్నే ఇలా మొక్కల్ని పలకరిస్తే భలే ఉంటుందండి. మార్నింగే అంత వర్షం పడింది కదండి, ఇప్పుడు ఎయిట్ అలా అవుతోంది. అసలు వర్షం పడ్డట్టు కూడా లేదండి, అలా ఉన్నది ఇక్కడ. సో మొక్కలన్నింటినీ అలా చూసుకొని ఈ పువ్వులన్నింటినీ పూజకైతే కోసుకొని వచ్చుకున్నానండి. ఈ మందారం అయితే ఎంత సైజు వస్తుందో అండి అసలు. ఇది చెట్టు అయితే చాలా చిన్నగా ఉంది కానీ మందారం సైజు మాత్రం చాలా పెద్దగా అనిపించింది.
ఇక ఇంటి ముందు కూడా చక్కగా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇక అలా ఇప్పుడిప్పుడే వర్షం తగ్గి ఎండ వస్తూ ఉందండి. ఈ పిచ్చుకలు కూడా ఇలా వస్తూ ఉన్నాయి. ఇక నేనైతే ఇలా చక్కగా మన పువ్వులన్నీ దేవుడికి సమర్పించి పూజ అయితే చేసేసుకున్నాను. మన మొక్కల్లోని పువ్వులతో దేవుణ్ణి ఇలా పూజ చేసుకుంటే మన మనసుకు చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా కాసేపు కూర్చున్నామంటే చాలా బాగుంటుందండి. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా దోశను అయితే వేస్తూ ఉన్నాను. ఇదైతే చాలా ఈజీ అండి. మనం దోశ పిండి రెడీ చేసుకునేటప్పుడే అందులో కాస్త రాగులు వేసుకున్నామంటే సరిపోతుంది. సేమ్ మనకు దోశ పిండిలాగే వస్తుందండి. దోశలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి మనకు. ఇలా నేనైతే దోశల్ని వేసుకుంటున్నాను. చూసారా, సేమ్ చాలా పల్చగా వస్తాయి అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా హెల్తీ కూడా కదా. సో మనం ఇందులోనే మనం దోసపిండి వేసుకునేటప్పుడే జొన్నలు కానీ రాగులు కానీ యాడ్ చేసుకున్నామంటే మనకు కాస్త బ్రేక్ఫాస్ట్ అనేది హెల్తీగా ఉంటుందండి. ఇలా మనం కాల్చుకున్నామంటే సిమ్లో పెట్టుకొని చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే హెల్తీ దోశలతో కంప్లీట్ చేశాను. ఇక ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే పనీర్ బటర్ మసాలా చేస్తున్నానండి. ఇది చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. ముందుగా ఇలా పనీర్ని ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం కాస్త పసుపును కూడా వేసి దీన్ని రోస్ట్ చేసుకోవాలండి. అంటే మనం రెండు సైడ్లు ఇది బాగా కాలే వరకు దీన్ని చిన్నగా తిప్పుకోవాలి. ఈ పన్నీర్ బటర్ మసాలా అయితే మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ కూడా. ఇలా ఇవి మొత్తం రోస్ట్ అయిన తర్వాత వీటిని తీసి ఇలా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇందులో గ్రేవీ కోసం ఇలా ఆయిల్లో ఆనియన్స్, టమోటా వేసి కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనివ్వాలండి. ఇక ఇందులోకి మనకు ముఖ్యంగా కావాల్సింది బటర్ అన్నమాట. ఇలా ఫ్రిడ్జ్లో నుంచి మనం కుక్ చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం బటర్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కాస్త బటర్ని వేసుకోవాలి. మనం ఇందాక వేయించిన టమోటాలని, ఉల్లిపాయల్ని ఇలా పేస్ట్గా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇందులోనే మనం కాజుని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా ప్యాన్లో బటర్ వేసి అది కాస్త కరిగిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటో ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోనే కాస్త పెరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం ధనియాల పొడి, మిర్చి పౌడర్ను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా వేగిన తర్వాతనే మనం ఇందులోకి కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా గ్రేవీ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం పనీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులో పనీర్ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఎక్కువగా వేపకండి, జస్ట్ మనం మిడిల్లో దీన్ని మూవ్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం పెట్టుకున్నామంటే పనీర్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మన పనీర్ బటర్ మసాలా రెడీ అయిపోతుంది. ఇదైతే చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఈ చలికాలంలో ఈవినింగ్ అయితే ఇలా చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఇంకా మనం క్రీమ్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయడం లేదు. ఇలా సింపుల్గా కూడా మనం దీన్ని రెడీ చేసుకోవచ్చండి. ఇక ఈవినింగ్ అయితే ఇలా కాసేపు వీటి దగ్గర కూర్చుంటే చాలా రిఫ్రెష్ అయిపోతుందండి. ఈ ఫిషెస్ని అలా చూస్తూ ఉంటే అస్సలు టైం తెలియదు నాకైతే. వీటితో అలా కాసేపు కబుర్లు చెబుతూ అలా కూర్చొని ఉండిపోయాను. సాయంత్రం ఇలా చక్కగా తులసి కోటకు అలంకరించి పూజ అయితే చేసుకున్నానండి. ఎందుకంటే త్రీ డేస్ నుంచి వర్షాలతో అస్సలు ఇక్కడ దీపం పెట్టడానికి కూడా నాకు వీలవ్వలేదు. సో ఈరోజైతే చక్కగా ఇక్కడంతా క్లీన్ చేసుకొని ఇలా ముగ్గులు వేసుకొని చక్కగా పువ్వులతో అలంకరించుకున్నాను. ఇలా చక్కగా అలంకరించుకుంటే ఎంత బాగుంటుందో అండి. అలా చూస్తూ ఉండాలి అనిపిస్తుంది కదూ. ఇలా చిన్న దీపం పెట్టి కాసేపు ఇక్కడ కూర్చుని ఉంటే ఎంత బాగుంటుందో అండి. త్రీ డేస్ నుంచి అసలు ఇక్కడ దీపం పెట్టడానికి వీలవ్వలేదు. ఈరోజైతే ఇలా చక్కగా ముగ్గు వేసుకొని ఇలా దీపారాధన చేసుకున్నాను. మనం చేసే ప్రతి పనిని మనస్ఫూర్తిగా చేయాలండి. అప్పుడే అది మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఏదో చేసాం కదా అని ఏ పనిని ప్రెజర్గా ఫీల్ అయ్యి చేయకూడదు. ప్రతి పనిని కూడా మనం ఆస్వాదించినప్పుడు అందులో మనకు ఆనందం కనిపిస్తుంది. మనం ఏ పని చేసినా అందులో మనకు కావాల్సిన సంతోషాన్ని వెతుక్కోవాలండి. అప్పుడే ఆ పని మనకు ఆనందాన్ని ఇస్తుంది.
ఇలా నేనైతే ఈరోజు చక్కగా తులసికోట దగ్గర దీపారాధన చేసుకున్నానండి. మన ఇంట్లో తులసికోట ఉంటే చాలా మంచిదని చెప్తారు. ఎవరికి వీలైతే వాళ్ళు ఖచ్చితంగా తులసికోటను ఏర్పాటు చేసుకోండి. ఇలా ప్రతిరోజు తులసికోట దగ్గర దీపం పెట్టడం వల్ల మన ఇంట్లోకి వచ్చే నెగిటివ్నెస్ అనేది చాలా తగ్గిపోతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.